తో నాకు కూడా తెలియకుండా ఒక సీక్రెట్ ఫైల్ తయారు చేసింది. ఆ వ్యక్తి ఎవరో, ఆ ఫైల్ వివరాలు ఏమిటో కాసేపట్లో మిస్ ప్రవల్లికి వచ్చి మనకు చెబుతుంది. There she is coming.
Good morning sir. Good morning to everybody. Dear officers, ఈ ఫైల్ ఒక తెలివైన మహాత్ముడి గురించి, మహర్షి ముసుగేసుకున్న నరరూప రాక్షసుడి గురించి. చెంఘిజ్ ఖాన్, రస్పుటిన్, హిట్లర్ లాంటి వాడు కాదతను. దొంగ బంగారం, స్మగ్లింగ్, గంజాయ్, అమ్మాయిల ఎగుమతి అతనికి పాత పద్ధతులు. మతం అతడి ఆయుధం, మూఢాచారం అతడి వెపన్. టెర్రరిజం ద్వారా ప్రజల్లో భయాన్ని కలగజేయడం అతని ఉద్దేశం. ప్రభుత్వాన్ని కూలగొట్టి తనే దేశాధినేత కావాలన్నదే అతని కోరిక. ప్రజల పాలిట కల్పవృక్షంలా మహావిష్ణువు పదకొండో అవతారంగా కనిపించి వరాలిచ్చే ఆ స్వామి అనంతానంత స్వామి. ఇతడు ఏ రాష్ట్రం వాడో ఏ దేశం వాడో ఎవరికీ తెలియదు. కానీ చాలా భాషల్లో ప్రవేశం ఉంది. ఒక కొత్త ఆనకట్టికి శంకుస్థాపన చేయాలన్నా, ఒక రాజకీయ నాయకుడి జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టాలన్నా ఆ వ్యక్తే ముహూర్తం పెడతాడు. పూర్వకాలపు రాజభవనాలను తలదన్నే అధునాతనమైన భవంతి అతని నివాసం. కేవలం మన దేశం నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా భక్తులు ఈయన ఆశీర్వాదం కోసం వస్తారు. వేలాది ప్రజలు రాత్రింబౌళ్ళు ఈ భవంతి ముందు ఈయన దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఈ స్వామి అసలు స్వరూపం వేరు. తను నియంత కావడం కోసం మత కల్లోలాలు రేపి, ప్రముఖుల్ని చంపి, బేబర్సాలు సృష్టించి దేశాన్ని అగ్నిపర్వతం చేయడమే అతని ఆశయం. ప్రత్యేకంగా ఒక సైనిక దళం ఉందన్నా మన ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇది ఎవరికీ తెలియని అతని రహస్య జీవితం. దేశాన్ని నిరంకుశంగా పాలించడానికి అతను నాలుగు స్తంభాల మీద కోట నిర్మించుకున్నాడు. అతని మొదటి పిల్లర్ రాజకీయం, పాలిటిక్స్. రెండో పిల్లర్ బలం, మైట్. మూడో పిల్లర్ తెలివి, బ్రెయిన్. నాలుగో పిల్లర్ ప్రజల అమాయకత్వం, ఇన్నోసెన్స్. My dear officers, ఈ మేకవన్న పులిని మూడు సంవత్సరాల నీడలా వెంటాడాను. దాదాపు వంద కోట్లకు అధికారైన ఈ స్వామి గురించి వివరాలన్నీ ఫైల్లో పొందుపరిచాను. ఇదిగో సార్.
ఎక్స్క్యూజ్ మీ, వివరాలు సేకరించారు సరే, సాక్ష్యాలు లేకుండా దేశంలో ఒక ప్రముఖ వ్యక్తిని దేశద్రోహి అంటాం అంత మంచిది కాదేమో.
Yes yes దేశంలో సగానికి పైగా స్వామివారి భక్తులు.
కానీ నేను
దైవ స్వరూపులైన స్వామివారిని ఆధారాలు లేకుండా అనుమానించడంలో తొందరపడుతున్నావేమో మిస్ ప్రవల్లిక.
నో సార్, మత పరిరక్షకుడు అనే ముసుగు వేసుకున్న ఆ దేశద్రోహిని కటకటాల వెనక్కి తోసేందుకు ఈ రోజు నాకు సాక్ష్యం దొరకపోతుంది.
వాట్?
అవును సార్, ఈ రోజు రవీంద్ర కళాక్షేత్రంలో ఒక ఫంక్షన్కి విచ్చేయబోతున్న ప్రముఖ రాజకీయ నాయకుడు సూర్యారావుపై ఆ స్వామి ముఠా హత్యా ప్రయత్నం చేయబోతున్నారు. ఆ ముఠాలో ఒక మనిషినైనా పట్టుకుని అతని నుంచి సాక్ష్యాలు రాబెడతాను. ఆ స్వామి అసలు రంగు బయట పెడతాను.
అనంతానంత స్వాములకు ప్రణామాలు.
శుభమస్తు.
స్వామీజీ, తమ పట్ల ఓ ఘోరమైన అపచారం జరిగిపోయింది. నా డెప్యూటీ ప్రవల్లిక చిన్నతనం వల్ల, అమాయకత్వం వల్ల మహామహిమాన్వితులైన తమ మీదే అభాండాలు వేస్తోంది.
నా గురించి రెడ్ ఫైల్ తయారు చేసింది, అవునా? ఈ విషయం గంట క్రితమే నాకు తెలిసింది రంగభాష్యం.
ఆ స్వామీజీ, మా ఆఫీసులో గాలి కూడా చొరబడని గదిలో జరిగిన సంభాషణ కూడా తమకు తెలిసిందంటే, ఆహా, తమరు త్రికాలజ్ఞులు, సాక్షాత్తు దైవాంశ సంభూతులు.
దుష్ట జన శిక్షణ కోసం, శిష్ట జన రక్షణ కోసం దశ అవతారాలెత్తిన వ్యక్తిని. ఇటువంటి అన్ని విషయాలు తెలుసుకోవడం నాకొక లెక్క కాదు రంగభాష్యం. నీ ప్రమోషన్ కోసం నేనిచ్చిన రక్ష ఇది.
ఇదిగో స్వామి.
గ్రహణానంతరం దానికి పునః పూజ చేయాలి. ఈ రక్ష కట్టుకో రంగభాష్యం, ఇది ఇంకా శక్తివంతమైనది. రామ్లాల్
స్వామీజీ,
ఈ సాయంత్రం రవీంద్ర కళాక్షేత్రం కురుక్షేత్రం కావాలి.
అలాగే స్వామి.
నో నో, నన్ను వదలండి, నాకు భయంగా ఉంది, నేను ఆ పని చేయలేను.
ఓ మాల, ఏమిటిది? మైక్ ఆన్ చేసింది. ఆడియన్స్ అంటే ఏమనుకుంటారు? నిన్ను మేమేదో అలర్ట్ చేస్తున్నాం అనుకుంటారు. ఓ mic off, mic off. చూడు సునాద మాల, ఇప్పుడు నిన్ను మేమేమన్నామని? చీఫ్ గెస్ట్ గారు రాగానే ఈ బుక్ ఏమన్నాం అంతే కదా. దేనికింత ఫీలింగ్ ఏంటి? That is to bet worst. ఇచ్చే ఇచ్చే.
లేదు మేడం, ప్లీజ్, నాకు భయంగా ఉంది.
భయమా? Fear why my dear?
దీనికి మగవాళ్లంటే చచ్చేంత భయం మేడం. బస్సులో టికెట్ తీసుకునేటప్పుడు కండక్టర్ చేయి తగిలితే చాలు, ఇంటికెళ్ళి ఆ చేతిని ఇటుక పెట్టి ఇరవై సార్లు రుద్దుకుంటుంది.
మేడం, మొన్న ఒక అబ్బాయి వీపు మీద చెయ్యేశాడు. అంతే, వీపు చేతులకు అందదని గోడకేసి బరాబరా బరికేసుకుంది. దీనిదంతా అదో టైప్ మేడం.
చూడు మాల, సిక్స్ హండ్రెడ్ అయినా హండ్రెడ్ సిక్స్ అయినా ఈవేళ చీఫ్ గెస్ట్ గారికి బుకే నువ్వే ఇచ్చి తీరాలి. ఎందుకంటే మొట్టమొదటిసారిగా మన కాలేజీకి ఆహ్వానం.
I'm here madam.
Ladies and gentlemen, M P గారు వచ్చే లోపల మీకు కమ్మని సంగీతాన్ని వినిపించబోతున్నాం. సంగీత ప్రియుల ఆరాధ్య దైవం, beloved of music lovers, dream of teenage ladies, Mister Vihari.
ఏమిటిది?
I'm sorry అండి, అలవోకగా మీ మీద ఇలా పడుకోవటం నాకేమైనా ఇష్టమైన కార్యక్రమం అనుకున్నారా? దూలం మీ మీద పడకుండా ఆపే ప్రయత్నంలో మీ మీద నేను, నా మీద దూలం పట్టడం జరిగింది.
ఏమిటి?
పైగా మొగాళ్ళంటే మీకు ఎంత ఎలర్జీయో ఇందాకే మీరు ప్రిన్సిపల్తో మాట్లాడుతుండగా విన్నాను. అలాంటి మీ మీద నేను, దీన్నే దైవలీల అంటారు. ఆ దేవుడు ఎవరిని ఎప్పుడు కింద పడేస్తాడో ఎవరిని పైన పడేస్తాడో ఊహించలేము కదండి.
నా పొరపాటు కాదండి, పైనుంచి ఎవరో తొక్కుతున్నారు. ప్రాణభయంతో ఎవరికి వాళ్లే పరుగులు తీస్తున్నారు కానీ మనల్ని కాపాడడానికి ఎవరు రావటం లేదు. బైది బై, మీ పేరేంటండి?
సు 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 సునాదమాల.
సు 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 సునాదమాల.
మూడు సోళ్ళు లేవండి, ఒక్క సుయే.
నా పేరు వి విహారి. రెండు వీలు ఉన్నాయండోయ్. ఇంటి పేరుకు సంబంధించిన వి ఒకటి, ఒంటి పేరుకు సంబంధించిన వి ఒకటి. ఏమండోయ్, మీ గొంతులోకి నా లవ్ వెళ్ళిపోయింది, మింగేయకండి. గొంతు దాటి గుండెల దాకా వెళ్ళవచ్చు.
అమ్మయ్యా,
ఆహా విహారీ, లక్ అంటే నీదేరా. ఇందాక డాన్స్ లో బందర్ లడ్డు లాంటి అమ్మాయి తగిలింది, ఇప్పుడు యాక్సిడెంట్ లో మిల్క్ బ్రెడ్ లాంటి అమ్మాయి తగులుకుంది. అవును, ఈ ఇన్సిడెంట్ ఎలా జరిగిందిరా?
అదంతా తర్వాత చెప్తాను, ముందు ఇలా వచ్చి దీన్ని పైకి లేపు.
వస్తున్నా వస్తున్నా.
మీ పాటలు నేను అడ్డొచ్చిన ఈ ఫైట్లో నాకు సహాయపడినందుకు చాలా thanks.
అనుకోకుండా మీరు స్టేజ్ మీద ప్రత్యక్షమైనందుకు అదిరిపోయాను.
ఈసారి అనుకుని ప్రత్యక్షం అవుతానులేండి. అతను చాలా ఇంపార్టెంట్ పర్సన్. అతన్ని పట్టుకోవటంలో సహాయపడినందుకు thank you very much. Nice meeting you.
స్వామి, మీది మెదడు కాదు, పెద్ద కంప్యూటర్. మీరే నా మీద హత్యా ప్రయత్నం జరిపించి దాంతో ప్రజల్లో నా మీద సానుభూతి, ప్రభుత్వంలో పలుకుబడి పెంచి నాకు మిలిటరీ పదవి ఇప్పించాలనుకున్నారంటే మీ అమ్మ వద్దొద్దు, ఆనందంలో నాకు బూతులు వచ్చేస్తున్నాయి.
మాట చాలు, మూట విప్పు.
తెచ్చా స్వామి, కోటి పుష్పార్చన. అక్షరాల కోటి రూపాయలు.
గురు ద్రోహి,
ఎక్కడి కొత్త రకం బూతుమాట స్వామి?
డబ్బు బరువు నాకు కొత్త కాదు. చూడు, నువ్విప్పుడు అభిషేకించినది యాభై లక్షల ఇరవై రెండు వేలే.
నేను ఇంకా ఆ కుర్చీలో కూర్చోలేదు కదా స్వామి. మినిస్టర్ అయ్యాక మిగతా యాభై లక్షలు జమ చేస్తా. ప్రస్తుతం నా దగ్గర ఒక్క పైసా కూడా లేదు.
పైసా కూడా లేదా? నీ Swiss bank account number zero eight one four code crocodile one two three అకౌంట్లో you have francs worth of three crore seventy five lakhs two hundred sixteen rupees. ఇంకా
వద్దు స్వామి వద్దు, మిగతా యాభై లక్షలు ఐదు నిమిషాల్లో ఏర్పాటు చేస్తాను. మీ అమ్మ అమ్మో వద్దు, బాధల్లో నాకు బూతులు వచ్చేస్తున్నాయి. వస్తా స్వామి.
చిచి, పొద్దున్న లేచి ఎవరు ముఖం చూసానో ఏమిటో. ఏదైతే జరగకూడదు అనుకుంటానో అదే జరిగింది. ఐదు రోజులు స్నానం చేసినా ఈ మైలు వదిలేటట్లేదు. చిచి,
అలా స్వామి, అలా నాయనా.
అసలే నీళ్లు దొరక కటకట్లాడి చస్తుంటే మళ్ళీ స్నానం. అవును, మీరేమిటి వాడికాళ్ళు పిసుకుతున్నారు?
గంట కాళ్ళు బిసిగితే అరగంట చదువుకుంటానన్నాడే.
నిజంగానా? అయితే ఇంకో గంట సేపు ఎక్కువ పిసకండి. మన బాబు ఇంజనీర్ అయితే చాలు.
వీళ్ళ లక్షణాలు చూస్తే ఇంజనీర్ కాదు, ఇంజన్ డ్రైవర్ అయ్యేటట్టున్నాడు.
ఏమే కోడల పిల్ల మాలేం చేస్తోంది?
ఏ మగాడు చేయో తగిలుంటుంది, మళ్ళీ స్నానం చేస్తా.
ఓ my God,
అది ఆడ లక్షణం అంటే. నువ్వు ఉన్నావు, ఎప్పుడు ఏ మగాడి చెయ్యి తగులుతుందా అని ఓ చెయ్యి ఎప్పుడు కిటికీలో నుంచి బయట పడేసి కూర్చుంటావు. అలాగేగా మన ఎవడో నీ ఉంగరం లాక్కుపోయాడు.
చాలే ఊరుకోండి, వర్షం వస్తుంది కదా అని చెయ్యి బయటికి చాపాను, వెధవ నా ఉంగరం పట్టుపోయాడు.